నకిలీ సర్టిఫికెట్లు సృష్టించి భూమిని అమ్మిన ఘటనలో 13 మందిపై కేసు నమోదు చేశారు కరీంనగర్ వన్ టౌన్ పోలీసులు. ఇందులో నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్టు తెలిపారు. ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు తప్పుడు ఎన్ఓసీ సర్టిఫికెట్లు జారీ చేసిన ఇరిగేషన్ అధికారులపై విచారణ కొనసాగుతోందని ఆయన తెలిపారు. నకిలీ సర్టిఫికెట్ సృష్టించి భూ విక్రయాలు జరిపిన 13 మందిపై కేసు నమోదు చేశారు కరీంనగర్ వన్ టౌన్ పోలీసులు. ప్రధాన నిందితులైన నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్టు వన్ టౌన్ సీఐ కోటేశ్వర్ తెలిపారు. నగరంలోని వావిలాలపల్లికి చెందిన బూరుగుపల్లి వెంకటేశ్వరరావుకు అతని తల్లి సత్యవతికి కరీంనగర్ కట్టరాంపూర్లో మొత్తం 6.18 ఎకరాల భూమి, వీరి స్థలం పక్కనే ఉన్న రంగారెడ్డి జిల్లా కీసరకు చెందిన పతంగి రామచంద్రరావుకు 2.6 ఎకరాల భూమి ఉంది. అదే సర్వే పరిధిలో ఉన్న 2.38 ఎకరాల భూమిని ఎస్ఆర్ఎస్పీ అవసరాల నిమిత్తం 1978లో భూసేకరణ చట్టం ద్వారా ప్రభుత్వం సేకరించింది. తప్పుడు పత్రాలు సృష్టించి భూమిని అమ్మినట్టు విచారణలో తేలినందున నిందితునిపై కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు. పంతంగి రామచంద్రరావుతో పాటు కరీంనగర్కు చెందిన మహమ్మద్ బషీర్, బొల్లవేణి శంకర్, బల్మూరి విజయ్ కుమార్, దేశవాణి శంకర్, దాసరి సంజీవరెడ్డి, నందికొండ మురళీధర్ రెడ్డి, దాసరి బుచ్చి మల్లారెడ్డి, దాసరి శ్రీనివాసరెడ్డి, కరీంనగర్ మండలం ముగ్ధంపూర్కు చెందిన బల్మూరి రాజారావు, జగిత్యాల జిల్లా ఎండవల్లికి చెందిన మంతెన నర్సయ్యలపై కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ తెలిపారు.